సచివాలయం తయారు చేశారు. ప్రతి ఇంటికి ఒక వాలంటీర్ పెట్టారు. ఇంటింటికి వచ్చి సేవలు అందించేటట్టు ఒక్క రూపాయి లంచం లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా దాదాపు 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల చేతిలో పెట్టడం జరిగింది. ఈరోజు మహిళలందరూ కొంచెం గౌరవంగా బతుకుతున్నారంటే, వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వ్యాపారం చేసుకుంటున్నారంటే మన ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద ఆలోచనతో ఇవన్నీ చేయడం జరిగింది. స్కూల్ పంపించడం పిల్లల్ని, ఈ ప్రభుత్వ పాఠశాలలు అయితే ఒక బెంచ్ లేదు, క్లాస్ రూమ్ లేదు, ఒక టాయిలెట్ లేదు. పంపించాలంటే మన పేదవాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడిపోయారు. అట్లాంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారి 5 సంవత్సరాలు 20,000 కోట్లు ఖర్చు పెట్టి మన ప్రభుత్వ పాఠశాలలన్నీ బాగు చేశారు. మీరందరూ చూసుంటారు మీ స్కూళ్ళల్లో టాయిలెట్లు కానీ, క్లాస్ రూములు కానీ, బెంచ్లు కానీ, దాని తర్వాత ఒక టీవీ కానీ, ఈ వ్యవస్థ తీసుకొచ్చేసి మన పిల్లలకి ఇంగ్లీష్ కూడా నేర్పించే వ్యవస్థ తీసుకొచ్చారు. ఇంగ్లీషు తెలుగు రెండు పాఠ బుక్కుల్లో పెట్టేసి మన పిల్లలు మన దేశమే కాదు మొత్తం ప్రపంచంలో కూడా ఎవరితో అయినా పోటీ పడేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు. అదే కాకుండా పేదవాళ్ళకి అమ్మ ఒడిని ఇచ్చారు. ఈ విధంగా పథకాలు తీసుకొచ్చేసి అందరూ చదువుకోవాలని, రాబోయే రోజుల్లో వీళ్ళందరూ చదువుకుంటే వాళ్ళే మనకు ఆస్తి అవుతారని చెప్పేసి గొప్పగా నమ్ముతూ ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు మన పిల్లల మీద పెట్టుబడి పెట్టారు మన ముఖ్యమంత్రి గారు. వైద్యంలో చూసుకోండి, ఒక 5,000 రూపాయలు ఛార్జ్ చేసేవాడు. అట్లాంటిది మన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలో ఒక విలేజ్ హాస్పిటల్ అని పెట్టారు. అదే కాకుండా ఒక ఫ్యామిలీ డాక్టర్ అని తీసుకొచ్చారు. ఆ ఫ్యామిలీ డాక్టర్ తర్వాత ప్రతి ఇంటికి ఇద్దరిని పంపించి ప్రతి ఒక్కరికి 5 నుంచి 7 టెస్టులు చేశారు. షుగర్ టెస్ట్ అని, బీపీ టెస్ట్ అని, ఆ విధంగా 5 టెస్టులు చేసి అందరికీ ఒక మెడికల్ రికార్డు తయారు చేసి ఎవరికన్నా ఇబ్బంది ఉంటే మళ్ళీ ఒక క్యాంపు పెట్టి ఆరోగ్య సురక్ష అని చెప్పేసి వాళ్ళకి మళ్ళీ వైద్యం అందేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అదే కాకుండా 5 లక్షల నుంచి ఆరోగ్యశ్రీ లిమిట్ 5 లక్షల నుంచి 25 లక్షలు చేశారు. 5 లక్షల నుంచి 25 లక్షలు చేయడం అనేది చాలా మామూలు మాట కాదు. అట్లాంటి గొప్ప ఆలోచనతో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఎంతో కోరుకుంటూ చేస్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు. పరిపాలనలో చూడండి, పరిపాలనలో అయితే ఇంకా మన చంద్రబాబు గారి హయాంలో ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ ఒక జన్మభూమి కమిటీ అని తయారు చేసి పెట్టారు. ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ అడుక్కునే పరిస్థితి, లేకపోతే జెండా పట్టుకోవాలి వాళ్ళది, లేకపోతే సలాం కొట్టాలి. అవన్నీ కూడా చేసిన నమ్మకం లేదు మీకు వస్తుందో రాదనేది. ఒక పెన్షన్ వాళ్ళు ఇచ్చిందంతా హయాంలో ఒక పెన్షన్, అది కూడా ఇబ్బందిగా ఉండేది చాలా మందికి. నాయకుడు చెప్పింది ఒకటి కూడా అమలు చేయకుండా ఉన్నారు. ఎవరి కోసం ఓటైపోతున్నారు? లేకపోతే మన స్కూల్లో బడులన్నీ బాగు చేసి ఒక హాస్పిటల్ పెట్టిన ఆయన కోసం ఓటేస్తారా? లేకపోతే మీ అందరినీ ప్రైవేట్ హాస్పిటల్కి ప్రైవేట్ స్కూల్ పంపించే కోసం ఓటేస్తారా? అందుకు మీ ఓటు చాలా ముఖ్యం. మీరందరూ ఈ యుద్ధానికి సిద్ధం అవ్వాలి.
మీరందరూ వేసే ఓటు మాత్రం ఒక పెద్ద తీర్పు పోతుంది. మన రాష్ట్రం, మన దేశ రాష్ట్రమే కాదు, మొత్తం దేశం ఎదురు చూస్తూ ఉంది ఏ విధంగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అని చెప్పి. అందుకు మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈ ఎలక్షన్లో మాత్రం మీ సొంత కుటుంబంలో ఏం జరిగిందో గమనించి తప్పకుండా తప్పకుండా మళ్ళీ ఎవరి చేతిలో మీ భవిష్యత్తు బాగుంటుందో గమనించి నేనైతే మన ముఖ్యమంత్రి అని చెప్పి నేను భావిస్తున్నాను. ఆయన కోరుకున్నట్టు తప్పకుండా నేను ఒక మాట ఇచ్చాను ఆయనకి, మన ఆత్మకూరు గెలిచే సీట్లో టాప్ 10లో ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒకటొచ్చి ఈ గత 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఈ గ్రామానికి ఏం చేసింది అనేది మీకు ఒకసారి తెలియపరచాలి కాబట్టి అది చెప్పాలని. రెండోది, మీరిచ్చిన సూచనల ప్రకారంగా, మీరందరూ ప్రజలు ఇచ్చిన సూచనల ప్రకారంగా, అదే కాకుండా మీ నాయకులు మాకు కొన్ని విశేషాలు చెప్పిన తర్వాత ఈ గ్రామానికి వచ్చే 5 సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం అనేది కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. అదే కాకుండా ఈ రెండు విషయాలు మీ సచివాలయం దగ్గర 2 బోర్డులు పెట్టాం. ఒక బోర్డు వచ్చి గత 5 సంవత్సరాల్లో ఏమి చేశామనేది రాసిపెట్టి మీ అందరూ రోజు చదివేటట్టు, ఎందుకంటే మీరు మర్చిపోకూడదని, గత 5 సంవత్సరాల్లో ఏమేమి జరిగాయి అనేది మీరు మర్చిపోకూడదని చెప్పేసి అక్కడ రాసిపెట్టి ఇంకో బోర్డు కూడా పెట్టాం. ఆ బోర్డు వచ్చి మనం ఏం చేయబోతున్నాం ఈ 5 సంవత్సరాలు అని చెప్పేసి, అది నేను మర్చిపోకున్నాను. ఆ సంగతులు మీరందరూ చెప్పారు కాబట్టి ఈ గ్రామంలోనే ఒక బోర్డు మీద రాసి ఒక బాండ్ పేపర్గా తప్పకుండా చేస్తామని, అది ఒక్కసారి మీకు తెలియపరుస్తామని. ముఖ్యంగా మొదట్లో కూడా కూర్చొని మాట్లాడి కోరిన తర్వాత ఈ గ్రామానికి ఇంకా వచ్చే 5 సంవత్సరాలు ఏమేమి మిగిలిపోయాయి అనేది కూడా ఒకసారి చెప్పాలి. ఈ మీరు కోరినట్టు సిమెంట్ రోడ్లు మొత్తం పంచాయతీకి దాదాపు 10 కిలోమీటర్లు వేయాలని చెప్పి కోరడం జరిగింది. 10 కిలోమీటర్లు అంటే 3 కోట్ల రూపాయలు నిధులు అవసరం ఉంది. గ్రావెల్ రోడ్ అంటే మట్టి రోడ్డు దాదాపు 15 కిలోమీటర్లు అవసరం అని చెప్పడం జరిగింది. సైడ్ డ్రైన్లు, కాలువలు 5 కిలోమీటర్లు. బీటీ రోడ్డు అంటే కొత్తపల్లి టు వింజమూరు, నాగిరెడ్డిపాలెం టు గుడిపాడు దాదాపు 12 కిలోమీటర్లు 4.5 లక్ష కోట్లతో అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. అంగన్వాడీ బిల్డింగ్, ఒక కొత్త అంగన్వాడీ బిల్డింగు అవసరం అని చెప్పి 20 లక్షలకి. డ్రింకింగ్ వాటర్ ఆర్ఓ ప్లాంట్ ఒకటి 5 లక్షలకి, అది రంగనపాడులో. మళ్ళీ ఇంకో ఆర్ఓ ప్లాంట్ వచ్చి గుడిపాడు ఎస్టీ కాలనీలో కూడా అడగడం జరిగింది, అంటే 5 లక్షలకి. వాటర్ పైప్ లైన్ కూడా ఒక 2 కిలోమీటర్లకి 15 లక్షల ఖర్చులో అవసరం అని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఒక కొత్త బ్రిడ్జు ఆ వాగు మీద ఒక కొత్త బ్రిడ్జ్ కూడా అవసరం అనేది చెప్పినాం. ఈ అన్నిటికన్నా ముఖ్యం, వీటిలన్నిటికన్నా ముఖ్యం మన లిఫ్ట్ ఇరిగేషన్. ఒక లిఫ్ట్ ఇరిగేషన్ మన సోమశిల కెనాల్ నుంచి ఇక్కడికి తీసుకురావాలని చెప్పేసి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీరు కోరడం జరిగింది. గౌతమ్ హయాంలోనే అది మొదలుపెట్టారు. మీ అందరికీ మంచి శుభవార్త ఏంటంటే ఈ 6 నెలల్లో దాని మీద ఎక్కువగా చర్యలు తీసుకుని అయిన తర్వాత మన డ్యామ్ వాళ్ళు, అంటే మన సోమశిల డ్యామ్ డిపార్ట్మెంట్ వచ్చి క్లియరెన్స్ ఇచ్చేసింది. అంటే హైడ్రాలజికల్ క్లియరెన్స్ ఇచ్చేసి ఇప్పుడు ఎస్టిమేట్లు తయారు చేసి తొందరలోనే టెండర్లు పెట్టబోతున్నానని చెప్తున్నాను. అంటే ఒక రెండు సంవత్సరాల్లో సోమశిల నీళ్లు మన ఊరికి వస్తాయని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక ఆస్తిగా తయారయ్యేటట్టు మన ప్రభుత్వం పరిస్థితి ఒక లా ఎనాక్ట్ చేసింది కాబట్టి దాదాపు 33 మందికి 68 ఎకరాలు, ఇవన్నీ లెక్క పెడితే 500 ఎకరాలు, 500 ఎకరాలు ఈ ఒక్క సంవత్సరంలోనే మీ మన ఈ ఊర్లో రైతులందరికీ ఆ పొలాలు 500 ఎకరాల పొలాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళకు ఒక హక్కుగా తయారు చేసి ఒక ఆస్తిగా తయారు చేసి చేయబడడం జరిగింది. కానీ ఇంకా మిగిలి ఉన్నాయి. ఇక్కడ సిజిఎఫ్ఎస్ ల్యాండ్ ఇంకా కొంచెం మిగిలింది. 210 ఎకరాలు చేతిలో పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లో మన పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే గడప గడప కార్యక్రమం నుంచి దాదాపు 1,50,00,000 ఇచ్చాము రోడ్లకు కానీ డ్రైన్లకు కానీ. అదే కాకుండా హౌసింగ్ జగనన్న లేఅవుట్లు 62 మందికి కొత్త ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. 6 మందికి అయితే వాళ్ళ సొంత స్థలాల్లోనే ఇల్లు కట్టడానికి అవకాశం కలిగించింది మన ప్రభుత్వం. బోర్లు దాదాపు 21 బోర్లు వేసాం ఈ పంచాయతీలో. దాదాపు ఖర్చు 15 లక్షల ఆ బోర్లకి అయింది. అదే కాకుండా మన జగనన్న పంపించినాయి, జగనన్న ప్రతి ఇంటికి అమ్మ ఒడిని, లేకపోతే రైతు భరోసా, లేకపోతే అమ్మ ఒడి, చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, ఈ విధంగా రకరకాలుగా ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక సహాయం అందించారు. ఇవన్నీ లెక్క పెడితే మన గుడిపాడు పంచాయతీకి 20 కోట్లు పంపించారు. ఎకరాలు చేస్తాం. సర్వీస్ ఇనాంలో 12 మందికి 15 ఎకరాలు ఇవ్వడం జరిగింది. సాదా బైనాము దాదాపు 20 మంది కట్టి 42 ఎకరాలు మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నోషనల్ ఖాతా ఎన్నో మందికి ఇబ్బందిగా ఉంటే ముఖ్యంగా పట్టా ల్యాండ్కి అయితే ఫస్ట్ క్లియర్ చేసి దాదాపు 93 మందికి 93 ఎకరాలు ఇవ్వడం జరిగింది.
ఇంకా అసైన్మెంట్ ల్యాండ్ అయితే కేసు బై కేసు చేసుకుంటూ పోతా ఉన్నాం. సరిపోలేదని చెప్పేసి మళ్ళీ ఢిల్లీ పోయినాడు, 3 రోజులు అడుక్కున్నాడు. ఆయనేమో తెలుగు, అప్పుడు తెలుగుదేశం పుట్టినప్పుడు తెలుగు గౌరవం అని చెప్పేసి ఆ పార్టీ పెట్టినారు. అట్లాంటి పార్టీని తీసుకుపోయి ఢిల్లీలో 3 రోజులు అడుక్కున్నాడు. అది కూడా పెట్టింది పొత్తు అమావాస్య రోజు. ఆయనకి అదేం పుట్టిందో కానీ అమావాస్య రోజు పెట్టాడు. నిన్న ఫస్ట్ మీటింగ్ పెట్టగానే మైక్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇంకేం చేస్తాడో చూసుకోండి. అట్లాంటి మనిషి ఒక్క పొత్తు మర్చిపోయినాడు, అసలైన పొత్తు మర్చిపోయాడు, అసలు ప్రజలతో పొత్తు పెట్టుకోవడం మర్చిపోయాడు. ఆ పొత్తు మన జగన్ అన్న పెట్టుకున్నాడు. అందుకే అంత ధైర్యంగా ఈరోజు చెప్తా ఉన్నాడు, నాకు మీరందరూ అవసరం లేదు, నాకుండే నా పొత్తు అంతా మా ప్రజలు చాలు, మాకు మా ప్రజల బలం మాకు చాలని చెప్పేసి ఒక్కడు అన్ని మందితో పోట్లాడుతున్నాడంటే ఈరోజు ఆయన నిజంగా నాకు ఫస్ట్ టైం చూడడం, ఇంత గొప్ప నాయకుడు నేను ఎప్పుడు చూడలేదు. నేను కూడా సిద్ధం సభ పోయాను, నేను కూడా చూశాను అక్కడ. ఆ రోజు ఆ 15 లక్షల మంది ఏ విధంగా వచ్చారో ఆ విధంగా ఆ ఒక్క నాయకుడి కోసం ఎంత తాపడ పట్టారో నేను చూశాను. అందుకు నేను చెప్తున్నాను, ఒక సభ నడపాలంటే ఆ విధంగా నడవాలని చెప్పేసి.